హాయ్ అండి, నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జుట్టు కోడితో చికెన్ ఎలా చేసుకోవాలో టేస్టీగా అన్నది, గ్రేవీతోటి సూపర్ ఉంటుంది. ఎలా చేసుకోవాలన్నది వీడియోని కిట్ చేయకుండా చివరిదాకా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. చాలా రుచిగా ఉంటుందండి. మనం ఊరికే బైరెన్ కోడే కదా, బైరెన్ కోడి కంటే సూపర్గా ఉంటుంది కర్రీ. ఎలా చేసింది అన్నది అయితే వీడియోలోకి వెళ్ళి చూసి ఇలా చేసుకోండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. చూస్తేనే అర్థమవుతుందిగా మన గ్రేవీతోటి రైసు, పుల్కా, చపాతీ దేనితోటైనా సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు దీని తయారీ విధానం మనం చూసేద్దాం, వీడియోలోకి వెళ్దాం పదండి. ఇప్పుడు మిక్సీ జార్లో రెండు మూడు టమాటాలు, ఒక ఉల్లిగడ్డ, ఒక నాలుగు పచ్చిమిర్చి అట్లా చిన్న కట్ చేసి వేసుకోండి. అట్లనే ఒక ఐదారు జీడిపప్పులు వేసుకోండి, కొంచెం సాల్ట్ వేసుకోండి. వేసుకొని దాన్ని మెత్తగా పట్టుకొని దాన్ని రెడీగా పక్కకు ఉంచుకోండి. ఇప్పుడు మనం చికెన్ని దాన్ని శుభ్రంగా కడుక్కున్నాక దాంట్లో ఇప్పుడు మనం కారం తగినంత, నేనైతే ఒక స్పూన్ దాకా వేసుకున్నా, అంటే మేము తినేగలిగేదంతా, మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. అట్లనే కొద్దిగా పసుపు, తగినంత సాల్ట్ ఒక స్పూన్ దాకా, ఒక స్పూన్ ధనియా పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసి అదంతా చికెన్ అంతా మంచిగా కలుపుకోవాలి. అవి మనం వేసిన మసాలాలు, ఉప్పు, కారం అంతా పట్టేటట్టు. ఇది మన నాటుకోడి చికెన్ ఉన్నట్టు ఉంటుందండి. కొంచెం పీస్ గట్టిగా ఉంటుంది అన్నట్టు, మన బైరేన్ ఉన్నట్టు ఉండదు, కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఈ పద్ధతిలో చేసుకుంటే. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసి ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి కుక్కర్లో చేసుకోవాలి. కుక్కర్ పెట్టేసుకొని అందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. అట్లనే ఒక రెండు బిర్యానీ ఆకులు, కొన్ని మసాలాలు మీ స్పైస్నెస్ తగ్గట్టు వేసుకోండి. వేసుకున్నాక అవి కొంచెం చిటపొటానంగా ఇప్పుడు మనం అందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు సుత వేసుకోండి. వేసుకొని ఇప్పుడు అంత ఒక్కసారి కలుపుకున్నాక మనం టమాటాలు, ఉల్లిగడ్డ అన్ననే వేసుకున్నాం కాబట్టి ఉల్లిగడ్డ వేసులేదు. ఇప్పుడు ఆ పేస్ట్ మనం పట్టుకున్నది అందులోకి వేసుకోవాలి. పోపులోకి వేసుకొని అదంతా ఒక్కసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఆ గ్రేవీ అంతా ఒక రెండు నిమిషాలు ఉడికించుకోండి, క్యాప్ పెట్టుకుంటా. చూడండి, మనకు అది గ్రేవీ అన్నది ఉడికితే మనకు ఆయిల్ అన్నది బయటికి రిలీజ్ అవుతుంది. దానికి ఇప్పుడు మూత పెట్టేసి మనం ఒక నిమిషం పాటు ఉడికించుకోండి. చూడండి, మనకు గ్రేవీ ఆయిల్ అన్నది పైకి వచ్చింది కదా, గ్రేవీ అన్నది ఉడికినట్టు. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చికెన్ అందులో వేసుకోవాలి.
వేసుకొని అంత ఒక్కసారి కలుపుకోండి. ఈ పద్ధతిలో చేసుకోండి, చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు మనం అంతా కలుపుకున్నాక క్యాప్ పెట్టేసి ఒక నిమిషం సేపు మనం ఉడికించుకోవాలి. మధ్యలో మధ్యలో క్యాప్ తీసుకుంటా మనం దాన్ని కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, మనకి ఇంకా గ్రేవీ అన్నది చిక్కగా కావాలి. అప్పుడే మనం ఇప్పుడు అంత ఒక్కసారి కలుపుకోండి. చూడండి, మనకు అంత కొంచెం దగ్గర పడ్డది కదా. ఇప్పుడు దాంట్లో కొంచెం కొబ్బరి పొడి వేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా కొబ్బరి పొడి వేసుకోండి, ఎండు కొబ్బరి. కొబ్బరి పొడితోటి చాలా చిక్కగా వస్తుంది గ్రేవీ, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు క్యాప్ పెట్టేసి మళ్ళీ కూడా సేపు ఉడికించుకోవాలి. మళ్ళీ నిమిషం సేపు ఉడికినాక చూడండి మనకు ఎట్లుంది గ్రేవీ అన్నది దగ్గర అయింది కదా. ఇప్పుడు అంత ఒక్కసారి కలుపుకొని మనం మీకు ఎంత గ్రేవీ కావాలనో అన్నీ వాటర్ వేసుకోండి. మనకు కుక్కర్ కాబట్టి వాటర్ తక్కువనే వేసుకోవాలి. అదే గంజులో వండేటట్టుంటే వాటరు ఇంతకంటే డబుల్ వేసుకోవాలి. మనం ఒక గ్లాసు ఇందులో వేసుకుంటే మనం గంజులో చేసేటట్టుంటే రెండు గ్లాసులు వేసుకోవాలి. ఇప్పుడు క్యాప్ పెట్టేసి మనం దాన్ని ఒక ఎనిమిది నుంచి పది విజిల్స్ దాకా ఉడికించుకోవాలి. ఎందుకంటే మనకు ఇది నాటుకోడి చికెన్ వారం ఉడకదు తొందరగా, అందు గురించి కొంచెం విజిల్స్ ఎక్కువనే పెట్టుకోండి. ఒక క్లిప్పు మిస్ అయిందండి. మనం స్టవ్ ఆపుకున్నాక కొంచెం గర చికెన్ మసాలాను కొద్దిగా నేను కొత్తిమీర వేసుకున్నా, అది క్లిప్పు మిస్ అయింది, వేసుకోండి. చికెన్ మసాలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మనకు అట్లా తిక్కి గ్రేవీతో ఉంటుంది, చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ఈ జుట్టు కోడితోటి చేయండి, చాలా రుచిగా ఉంటుంది. చూడండి, మనకు కర్రీ చూస్తేనే అర్థమవుతుంది కదా, సూపర్ ఉంటుందండి. ఇలా ఒకసారి చేసుకోండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.